Hi friends, welcome to my channel. ఇలా వాయిస్ ఓవర్ ఇచ్చి చాలా రోజులైంది వీడియోస్ పెట్టి కూడా. నా వాయిస్తో అందరూ నన్ను చాలా మిస్ అయ్యాను కూడా, చాలా కామెంట్స్ కూడా వస్తున్నాయి, వీడియోస్ పెట్టండి పెట్టట్లేదు ఏమైంది ఏంటి అని. కొన్ని రీజన్స్ వల్ల అయితే నేను వీడియోస్ పెట్టలేకపోతున్నానండి. ఇంకా బిజీ బిజీ ఉన్నాను, ఇంకా అందుకు కుదరట్లేదు వీడియోస్ తీయడం కానీ పెట్టడం కానీ. ఇక చూసారా మా రియో నేను వీడియోస్ తీస్తుంటే ఎంత క్యూట్గా పడుకుందో, ఫుడ్ తినేసింది ఇంకా పడుకుందన్నమాట మంచిగా బెడ్ ఎక్కి. దాని పిల్లో చూసారా, పిల్లో మీద పడుకుంటుంది. అలానే ఇప్పుడు మనం వీడియోస్లోకి వద్దామండి. వీడియోస్ ఏ తీయట్లేదు కదా చాలా రోజుల నుంచి, అంటే నార్మల్ వీడియోస్ పెట్టట్లేదు, అలాగే వెయిట్ లాస్ వీడియోస్ కూడా ఏం పెట్టట్లేదు. చాలా మంది వెయిట్ అప్డేట్ అడుగుతున్నారు ఎంత ఉన్నాను ఏంటి అని. నేను లాస్ట్ వెయిట్ లాస్ వీడియోస్ తీసేటప్పుడు ఎయిటీ త్రీ చేంజ్ అలా ఉన్నానండి వెయిట్. తర్వాత నేను వెయిట్ లాస్ వీడియోస్ పెట్టడం మానేసాను, కుదరకపోవడం వల్ల. ఇంకా మా ఇంటికి రిలేటివ్స్ రావడం, అటు ఇటు తిరగడం, ఇంకా అలా అలా బిజీలో ఉండి పడిపోయి నేను ఏం పెట్టలేకపోయాను వీడియోస్. సో ఈరోజు జూన్ ఫస్ట్ కదా, జూన్ ఫస్ట్ నుంచి మన ఛానల్లో కంటిన్యూస్గా వీడియోస్ వస్తాయండి. ప్లీజ్ అందరూ <laughs> చూసి లైక్ చేసి షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి. వెయిట్ లాస్ వీడియోస్ వస్తాయి, అలాగే మామూలు వీడియోస్ కూడా వస్తాయండి. మేము ట్రిప్కి వెళ్ళినవి, ఇంకా ఇంట్లో బ్లాగ్స్, అలా మరి యోగా అడివి అవన్నీ వస్తాయండి. ఇక నన్ను మా వారు నవ్విస్తున్నాను, అందుకే మధ్యలో నవ్వుతున్నాను నేను, ఎక్స్ప్రెషన్స్ ఇస్తున్నారు నేను మాట్లాడుతుంటే. నాకు వీడియో షూటింగ్ అదంతా కూడా మా వారే తీస్తారు. ఇక చూడండి మా రియా గారు చూడండి ఎంత క్యూట్గా పడుకుందో, మా రియాని కూడా క్యాప్చర్ చేస్తున్నారు మా వారు ఇక్కడ. సో ఇప్పుడు ఏమైంది అంటే నేను వెయిట్ లాస్ వీడియోస్ అనేది స్టార్ట్ చేస్తున్నానండి. ఇప్పుడు ఎన్ని డేస్ వెయిట్ లాస్ ఛాలెంజ్ అంటే sixty days weight loss challenge చేస్తున్నాను, అంటే టూ మంత్స్ అండి. ఈరోజు జూన్ ఫస్ట్ కదా, మళ్ళీ ఇప్పటి నుంచి జూన్ ఫస్ట్ నుంచి టూ మంత్స్ అండి. అంటే మనకి జూన్ జూలై థర్టీ వరకు, అంటే కరెక్ట్గా సిక్స్టీ డేస్ అవుతాయి. సిక్స్టీ డేస్ కూడా చాలా స్ట్రిక్ట్గా చెయ్యాలని ఫిక్స్ అనమాట, మెంటల్గా బాగా ఫిక్స్ అయ్యాను. ఎందుకంటే నేను చాలా వెయిట్ గెయిన్ అయ్యానండి, ఎయిటీ త్రీ చేంజ్ ఉండేదాన్ని. ఇప్పుడు మనం వెయిట్ ఉన్న ఎంత ఉన్నది అని ఏంటి అనేది చూద్దాం. ఈ రోజు అయితే డే వన్ కదా, డే వన్ వెయిట్ ఎంత ఉన్నాము అని చూద్దాము. అలాగే నేను ఫుడ్ అయితే నేను ఏమి షూట్ చేయలేదు. రేపటి నుంచి డే టూ నుంచి డే వన్ ఫుడ్ ఏం తిన్నాను, ఎంత తగ్గాను ఈ రోజు వెయిట్ చూసి, అలాగే రేపు పొద్దున్న ఈ రోజు అంతా నేను ఏం తిన్నాను చూసి రేపు పొద్దున్న వెయిట్ చెక్ చేద్దాము. అదే డే టూ వీడియోలో వస్తుంది. ఈ రోజు అయితే డే వన్ కదా, సో ఇప్పుడు నేను డే వన్ వెయిట్ ఎంత ఉన్నది ఏంటి అనేది చూసేద్దాం రండి. సో ఇప్పుడు నేనైతే వెయిట్ మిషన్ ఎక్కుతున్నాను చూడండి, ముందు ముందుగా చూపించండి వెయిట్ వీళ్ళకి. సో ఇప్పుడు నేను వెయిట్ ఎంత ఉన్నాను ఏంటి అనేది చూసి తీస్తారు మా వారు. ఎంత ఉన్నాను, eighty five point nine five ఉన్నాను అనమాట. అంటే ఇంతకుముందు ఎయిటీ త్రీ చేంజ్ ఉండేదాన్ని, ఇప్పుడు eighty five point nine five అంటే ఆల్మోస్ట్ త్రీ కేజీస్, ఏంటంటే ఎయిటీ సిక్స్, ఇంకా త్రీ కేజీస్ అనేది వెయిట్ గెయిన్ అయ్యానండి. అంటే డైట్ ఏమీ సరిగ్గా చేయలేదు, ఆన్లైన్లో రావడం ఇంకా తిరగడం, అలా కొంచెం స్ట్రెస్గా ఫీల్ అవ్వడం బాడీ, ఇంకా అందుకు వెయిట్ అనేది త్రీ కేజీస్ గెయిన్ అయ్యాను. మరీ ఎక్కువ ఏం గెయిన్ అవ్వలేదు, పర్లేదు. సో మనం ఇప్పుడు eighty five point nine five ఉన్నాం కదా, సో రేపటి డే టూకి ఈరోజు ఫుడ్ ఏం తీసుకొని రేపు డే టూకి నేను ఎంత వెయిట్ తగ్గాను అన్నది చూద్దాం. అలాగే ఫుడ్ కూడా ఇంక్లూడ్ చేస్తానండి డైలీ కూడా. నేను ఏం ఫుడ్ తీసుకుంటాను ఏంటి అని, breakfast, lunch, snacks come early dinner ఏంటి అనేది చూపిస్తాను. సో మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you for watching. See you in the next video. Take care. Bye bye.